Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రాణం పోయినా సరే మేషరాశి వారు డిసెంబర్ 28, 29, 30, 31 తేదీల్లో ఈ ఒక్క వస్తువు ఎవ్వరికీ ఇవ్వకండి. ఇస్తే మీ అదృష్టం, మీ శక్తి, మీ విజయాలు అన్నీ మీ చేతుల మీదుగా జారిపోతాయి. ఎవ్వరూ మిమ్మల్ని కాపాడలేరు. ఏది ఆ వస్తువు? ఎందుకు ఈ 4 రోజులు అంత ప్రమాదకరం? మీ నక్షత్రం మీద దాని ప్రభావం ఏమిటి? ఇప్పుడే తెలుసుకుందాం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మేషరాశి వారికి డిసెంబర్ 38 నుండి 31 వరకు ఎందుకు ఈ సమయం అనేది అత్యంత కీలకం అనే విషయం ఇప్పుడు మనం చూద్దాం. ఈ 4 రోజులు అంగారక గ్రహం మేషరాశి అధిపతి మరియు చంద్రుడు మధ్య ఏర్పడే ప్రత్యేక యోగాల వల్ల శక్తి అనేది లీక్ అవ్వడం, ఆర్థిక నష్టం, వ్యక్తిగత రహస్యాలు బయటపడడం, శుభ ఫలాలు తగ్గిపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో మేషరాశి వారు ఇచ్చే ఒక ప్రత్యేక వస్తువు మీ గ్రహబలం పూర్తిగా తగ్గిస్తుంది. ఏ నక్షత్రాలకు ఎక్కువ ప్రభావం ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. మొదటిగా మేషరాశిలో అశ్విని, భరణి, కృతికా నక్షత్రాలు ఉంటాయి. అశ్విని నక్షత్రం వారికి శక్తి, వేగం, నిర్ణయాలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇచ్చే వస్తువుల వల్ల ఆత్మవిశ్వాసం అనేది దెబ్బతింటుంది. ఇక రెండవది భరణి నక్షత్రానికి వచ్చినట్లయితే ఆర్థిక నష్టం, కుటుంబంలో అనవసరమైన గొడవలు రావడం ఇవన్నీ మీరు ఈ సమయంలో చూస్తారు. కృత్తికా నక్షత్రం 1వ పాదం మాత్రమే మేషరాశిలోకి వస్తుంది. కాబట్టి ఈ వీరికి పనుల్లో అడ్డంకులు, శుభకార్యాలు అనేవి ఆలస్యం కావడం, ఈ 3 నక్షత్రాల్లో ఉన్నవారికి ఈ హెచ్చరిక అనేది ఇంపాక్ట్ ఉంటుంది. ఇక ఆ వస్తువు ఏమిటి, ఎందుకు ఇవ్వకూడదు అనేది మనం చూసినట్లయితే గనక ఆ వస్తువు మీ దగ్గర ఉన్న ఏదైనా ఎరుపు రంగు వస్తువు, ఉదాహరణకి ఎరుపు గుడ్డ, ఎరుపు పర్సు, ఎరుపు పెన్, ఎరుపు రుమాలు, ఎరుపు పూజా వస్తువు, ఏది చూసినా ఎరుపు రంగు వస్తువు అనేది మీ ప్రాణం పోయినా సరే మీరు ఈ సమయంలో ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదంటే ఎరుపు రంగు అనగా అంగారక శక్తి. ఈ రోజుల్లో అంగారకుడు బలహీనంగా ఉండడం వల్ల మీరు ఇచ్చిన ఎరుపు వస్తువు మీ శక్తి, అదృష్టం, ధైర్యం ఇతరులకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు బలహీన పడతారు. మీ పనులు అనేవి నిలిచిపోతాయి. మీ మీద ఉన్న దృష్టి, శుభ ఫలాలు అనేవి తగ్గిపోతాయి. అందుకే ఈ 4 రోజులు ఎరుపు రంగు వస్తువులు ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ 4 రోజుల్లో ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ఎరుపు రంగు వస్తువులు ఎవ్వరికీ ఇవ్వకుండా మీ పర్సు, డబ్బు, పత్రాలు ఇతరులకు అప్పగించకండి. గొడవలు, ఇలాంటి కోపాలు అన్నీ అవాయిడ్ చేయండి. రాత్రి 9 గంటల తర్వాత అనవసరంగా బయటకు వెళ్ళకండి. మేషరాశి వారు ఈ 29 నుండి 31 వరకు చేయాల్సిన శుభకార్యాలు: హనుమాన్ చాలీసా చదవండి. అంగారక దోషం అనేది తగ్గుతుంది. గుడిలో ఎరుపు పువ్వు సమర్పించండి. మీ శక్తి మీ దగ్గరే నిలుస్తుంది. ఇంట్లో దీపం వెలిగించండి. చంద్రుడు అలానే అంగారక యోగం వల్ల వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గుతుంది. మేషరాశి వారికి 29 నుండి 31 వరకు ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఈ డిసెంబర్ 28 నుండి 31 వరకు మధ్య కర్మ ఫలితాలు అనేవి వేగంగా తిరిగి వస్తాయి. ఈ సమయంలో ఎరుపు వస్తువు ఇవ్వడం మీరు చేసిన శుభకర్మ ఫలితాలను తగ్గిస్తుంది. మీ శక్తిని ఇతరులకు పంపిస్తుంది. మీ కర్మ రక్షకను బలహీనపరుస్తుంది. అందుకే ఈ రోజులు చాలా సున్నితమైనవి. ఈ రోజుల్లో అనగా 28 నుండి 31 వరకు మేషరాశి వారి ఇంట్లో వినిపించే సంకేతాలు: ఈ 4 రోజులు ఇంట్లో వస్తువులు పగిలిపోవడం, అకస్మాత్తుగా లైట్ ఫ్లిక్కర్ అవ్వడం, చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, ఇవన్నీ అంగారక దోష సంకేతాలు. ఎరుపు వస్తువు ఇవ్వడం ఈ సంకేతాలను మరింత పెంచుతుంది. మేషరాశి వారికి 28 నుండి 30 వరకు, 31 వరకు వచ్చే అనుకోని ఆహ్వానాలు. ఈ రోజుల్లో ఎవరో మీ దగ్గరకు వస్తారు, ఏదైనా అప్పుగా తీసుకుంటారు, చిన్న సహాయం అడుగుతారు. ఇవి సాధారణం కాదు. ఇవి శక్తి మార్పిడి జరిగే సమయాలు. అందుకే ఏ వస్తువును కూడా, ముఖ్యంగా ఎరుపు రంగు వస్తువును మీరు అస్సలు ఇవ్వకూడదు. ఈ 28 నుండి 31 వరకు మేషరాశి వారికి వచ్చే స్వప్న సూచనలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఈ 4 రోజుల్లో వచ్చే స్వప్నాలు చాలా శక్తివంతమైనవి అనే మనం చెప్పుకోవచ్చు. అగ్నికి సంబంధించినవి కావచ్చు, ఎరుపు రంగుకు సంబంధించినవి కావచ్చు, రక్తం కలలో రావడం, పాత ఇల్లు కలలోకి రావడం, పాత స్నేహితులు కలలోకి రావడం, ఇవన్నీ కనిపిస్తే అంగారకుడు మీకు హెచ్చరిక ఇస్తున్నట్లే మీరు భావించాలి. ఈ రోజుల్లో అనగా 28 నుండి 31 వరకు మేషరాశి వారి శరీరంలో కనిపించే మార్పులు ఏ విధంగా ఉంటాయి అని చూసినట్లయితే కనుక, హార్ట్ బీట్ అనేది పెరగడం, తలనొప్పి రావడం, మీ ఒంట్లో వేడి అనేది పెరగడం, కోపం త్వరగా రావడం, ఇవి అంగారక శక్తి వల్ల వచ్చే సంకేతాలు.
ఈ రోజుల్లో మేషరాశి వారు తప్పక చేయాల్సిన 3 చిన్న పూజలు నేను ఇప్పుడు మీకు చెప్తాను. తులసి చెట్టుకు నీళ్లు పోయడం, గుడిలో నెయ్యి దీపం వెలిగించడం, ఒక ఎరుపు పువ్వు దేవునికి సమర్పించడం, ఇవన్నీ కూడా మీ శక్తిని స్థిరపరుస్తాయి. అలానే 28 నుండి 31 వరకు మేషరాశి వారికి దూరంగా ఉండాల్సిన వ్యక్తులు కోపంగా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. మీ మీద ఈర్ష్యపడే వారికి దూరంగా ఉండండి. మీ విజయాన్ని తట్టుకోలేని వారికి దూరంగా ఉండండి. మీకు దగ్గర ఏదైనా అప్పు తీసుకునే వాళ్ళు ఉంటే వారికి దూరంగా ఉండండి. ఈ రోజుల్లో వీరితో శక్తి మార్పిడి ఎక్కువగా జరుగుతుంది కాబట్టి వీరికి దూరంగా ఉండడం ఎంతగానో మంచిది. ఈ రోజుల్లో అనగా 28 నుండి 31 వరకు మేషరాశి వారి ఇంట్లో శుభ సమయం ఇచ్చే వస్తువులు ఏంట్లో చూద్దాం. పసుపు గణేశుడు, నీలం రంగు క్రిస్టల్, చందనం అగరబత్తి, తులసి ఆకులు ఇవి అంగారక దోషాన్ని తగ్గిస్తాయి. అలానే 28 నుండి 31 వరకు మేషరాశి వారికి వచ్చే అనుకోని అవకాశాలు జాగ్రత్తగా ఉంటే గనక కొత్త పని అనేది వస్తుంది, కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త ఆదాయం, కొత్త సంబంధం వచ్చే అవకాశం ఉంది. కానీ ఎరుపు రంగు వస్తువు ఇవ్వడం ఈ అవకాశాలను అడ్డుకుంటుంది. కాబట్టి మీరు ఎరుపు రంగు వస్తువులు ఈ సమయంలో అస్సలు ఎవరికీ ఇవ్వకూడదు. ఈ 4 రోజుల్లో మేషరాశి వారికి శబ్ద సంకేతాలకు వచ్చినట్లయితే డిసెంబర్ 28 నుండి 31 మధ్య మేషరాశి వారు కొన్ని ప్రత్యేక శబ్దాలు వినే అవకాశం ఉంది. అకస్మాత్తుగా గంట శబ్దం, ఇంట్లో ఏదైనా పడినట్లు అనిపించడం, బయట కుక్కలు మొరగడం, ఇవి అంగారక శక్తి అస్థిరత సంకేతాలు. ఈ సమయంలో ఎరుపు వస్తువు ఇవ్వడం ఈ అస్థిరతను మరింత పెంచుతుంది. ఈ రోజుల్లో మేషరాశి వారు మనసు గందరగోళం ఎందుకు పెరుగుతుందంటే ఈ 4 రోజుల్లో చిన్న విషయాలు పెద్దగా అనిపించడం, నిర్ణయాలు తీసుకోవడంలో సందేహం, అనవసరమైన ఒక భయం, ఎక్కువగా ఆలోచించడం, ఇవన్నీ చంద్రుడికి అంగారక యోగం ప్రభావాలు. ఎరుపు వస్తువు ఇవ్వడం ఈ గందరగోళాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ రోజుల్లో మేషరాశి వారు తప్పక దూరంగా ఉండాల్సిన 3 వస్తువులు ఎరుపు పర్స్, దీనివల్ల ఆర్థిక శక్తి అనేది వేరే వారికి లీక్ అవుతుంది. ఎరుపు రుమాలు, ఈ వ్యక్తిగత శక్తి ఇతరులకు వెళ్తుంది. ఎరుపు పెన్, మీ మాటల శక్తి అనేది తగ్గుతుంది. ఇవి ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇవి ఎవరి దగ్గర కూడా మనం తీసుకోకూడదు. ఈ రోజుల్లో మేషరాశి వారికి వచ్చే అనుకోని సందేశాలు ఏ విధంగా ఉంటాయైతే పాత స్నేహితుల నుండి ఒక మెసేజ్, పాత ప్రేమికుల నుండి ఒక కాల్, అనుకోని ఆఫర్లు, పాత సమస్యలు మళ్ళీ రావడం, ఇవి యాదృశ్చికం కాదు. ఇవి అంగారకుడు మీకు పరీక్షిస్తున్న సమయాలు. ఈ సమయంలో ఎరుపు వస్తువు ఇవ్వడం మీ శక్తిని మరింత తగ్గిస్తుంది. ఈ రోజుల్లో మేషరాశి వారు చేయాల్సిన శక్తి రక్షణ పద్ధతి, రోజుకు 2 నిమిషాలు నేను చెప్పే పద్ధతి చేయండి. కళ్ళను మూసుకుని మీ చుట్టూ నీలం రంగు కాంతి ఉందని ఊహించండి. నేను రక్షకుడిని, నా శక్తి నా దగ్గరే ఉంది అని మెల్లగా చెప్పండి. ఇది అంగారక దోషాన్ని తగ్గిస్తుంది. ఎరుపు వస్తువు ఇవ్వకుండా ఉంటే ఈ రక్షణ మరింత బలంగా పనిచేస్తుంది. మేషరాశి వారు డిసెంబర్ 28, 29, 30, 31 ఈ 4 రోజులు మీ జీవితం ఒక టర్నింగ్ పాయింట్ అవుతాయి. ఒక చిన్న జాగ్రత్త, ఒక చిన్న నిర్ణయం మీ అదృష్టాన్ని కాపాడుతుంది. ఎరుపు వస్తువు ఎవ్వరికీ ఇవ్వకండి. మీ శక్తి మీ దగ్గరే ఉండాలి. మేషరాశి వారు ఈ 4 రోజులు చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీ అదృష్టం మీ చేతిలోనే ఉంటుంది. కానీ ఎరుపు రంగు వస్తువు ఎవరికైనా ఇచ్చేస్తే మీ శక్తి, మీ విజయాలు మీ చేతుల మీదుగా జారిపోతాయి. అందుకే జాగ్రత్తగా ఉండండి. మీరు మేషరాశి వారైతే ఈ వీడియోని తప్పకుండా సేవ్ చేసుకోండి. మీ నక్షత్రం ఏది అనేది కామెంట్లో రాయండి. మీ కుటుంబంలో మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలితాలు, నక్షత్ర విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.